అండి. అవయవ దానం మనిషికి చాలా పుణ్యం తెచ్చిపెడుతుంది. ఎన్నో తరాల వరకు వాళ్ళ పేర్లు చెప్పుకునే విధంగా ఉంటుంది. అలాగే కుప్పంలో నిరంజన్ కుమార్ చౌదరి గారు చనిపోవడం జరిగింది. బ్రెయిన్ డెడ్ అయితే బెంగళూరులో మణిపాల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే చెప్పారు డాక్టర్లు, ఇంకా ఇతను లాభం లేదమ్మా, బ్రెయిన్ డెడ్ అయింది, ఉపయోగం లేదు, మీరు ఏమన్నా అవయవ దానానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందమ్మా అని వాళ్ళ ఫ్యామిలీకి చెప్పారట. సరే అని పాపం వాళ్ళు ఎంతో బాధను దిగమింగుకుని, పైగా ఆయనకి ఎంతో ఏజ్ కూడా లేదు, ఫార్టీ ఆయన వయసు. అలాగే ఈ నిరంజన్ కుమార్ చౌదరి గారు అవయవ దానం చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంది. వాళ్ళ ఫ్యామిలీ ఎంతటి త్యాగం చేసిందంటే, ఇంకా అట్టిపెట్టి ట్రీట్మెంట్ ఇప్పిద్దాం బతుకుతాడేమో అని ఆశ పెట్టుకుని చాలామంది అవయవాలన్నీ డ్యామేజ్ అయ్యేదాకా ఉంచుతారు. కానీ పాపం ఇంకో ఏడుగురికి ఉపయోగపడే విధంగా చేశారు. ఆయన కిడ్నీ, లివరు, కళ్ళు, ఆయన బాడీలో పార్ట్స్ ఉపయోగపడేవన్నీ తీసుకుని ఆయన డెడ్ బాడీని నిన్న మార్నింగు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు కుప్పం తీసుకెళ్ళి ఆయన అంత్యక్రియలు చేయటం జరిగింది. అదేనండి, మనిషి చనిపోయినా ఎదుటివాడికి ఉపయోగపడాలి అనేది వాళ్ళ కుటుంబం చేసిన దానికి మనందరం వాళ్ళకి మంచి ధైర్యం ఇవ్వాలని మీ తరపున కూడా కామెంట్ బాక్స్లోకి వచ్చి ఈ నిరంజన్ కుమార్ చౌదరి గారికి ఆత్మ శాంతించాలని దయచేసి అందరు కామెంట్లో చెప్పేసేయండి. ఇట్లాంటి మనుషులు చాలా అరుదుగా ఈ మధ్యకాలంలో బయటకు వచ్చి చేస్తున్నారు. మనిషి చనిపోయినా పది మందికి ఉపయోగపడాలని వాళ్ళ కుటుంబం కోరుకున్న దానికి మన వంతు సాయం. ఓకే.